జై శ్రీరామ్. శ్రీమద్రామాయణము అయోధ్యకాండ ఇరువది ఆరు ఇరువది ఏడవ సర్గలు. సీతాదేవి పట్టాభిషేకమునకు కలిగిన విఘాతము తెలియక పతి రాకకై ఎదురుచూచుచు అతనికి పూజ చేయుటకై గంధపుష్పాదులను సిద్ధము చేసుకొనియుండెను. రాముడు సీతామందిరమున ప్రవేశించగనే సీతను చూచి సహింపరాని శోకము కలవాడై దుఃఖించెను. భర్త యొక్క దుఃఖమును చూచి చెలించిపోయిన సీత, నాథా ఏమి జరిగినది అని శోకించుచూ అడుగగా రాముడు, సీత, పూజ్యుడు అగు నా తండ్రి నన్ను అడవికి పంపుచున్నాడు. పూర్వము కైకేయికి రెండు వరములు ఇచ్చినాడు. నా తల్లి కైకేయి కోరిక మేరకు తన వాగ్దానమును నెరవేర్చుటకై నేను పదునాలుగేండ్లు వనవాసము చేయుట, భరతునకు పట్టాభిషేకము నిర్ణయించబడినది. కావున అడవికి బయలుదేరుచూ నిన్ను చూచుటకై వచ్చితిని అని పలికెను. సీత, నేను అడవికి వెళ్ళిన తరువాత నా తల్లి కౌసల్యను ఎప్పటివలే మిక్కిలి సేవింపుము. భరతుని ఎదుట నా గురించి గొప్పగా పలుకవద్దు. శాస్త్రోక్తముగా ఉపవాసములు వ్రతములు ఆచరించుచు నా తండ్రి దశరథుని సేవింపుము. నీవు ఇచ్చటనే ఉండి ఎవ్వరికీ అప్రియము కలిగింపక చరింపుము. సీతాదేవి భర్త మాటలను విని, నాథా, ఏల ఇట్లు పలుకుచున్నావు? ధర్మము ప్రకారము భార్య ఒకతియే భర్త యొక్క భాగ్యమును పొందును. నిన్ను అడవికి వెళ్ళమన్నను నన్ను కూడా అడవిలో నివసింపవలయును అనియే తలంపవలయును. ఇహలోకమున పరలోకమున కూడా స్త్రీలకు తండ్రి గాని తనయుడు గాని తల్లి గాని చెల్లెలు గాని పొందదగిన వారు కారు. కేవలము పతి మాత్రమే ప్రాప్యస్థానము. రామా, నీవు లేక ఈ రాజప్రాసాదములయందు నివసించుచు భోగభాగ్యములను పొందజాలను. ఎటువంటి దురవస్థలయందు అయినను భర్తను అనుసరించుటయే స్త్రీకి ధర్మమగును. రామా, నియమనిష్టలతో నిన్ను సేవించుచు నేను కూడా నీతో పాటే అడవికి వత్తును. నీ రక్షణలో ఉండగా నాకు భయము ఎందులకు? వేరు భావము లేనిదానను, నీయందు అనురాగముతో కూడిన మనస్సు గలదానను, నీవు విడచినచో మరణింప నిశ్చయించుకున్న దానను అగు నన్ను అడవికి తీసుకొని పొమ్ము. నా కోరిక సఫలమునర్చుము. జై శ్రీరామ్. ఇరువది ఆరు ఇరువది ఏడవ సర్గలు సంపూర్ణము.